ఆంధ్రప్రదేశ్లో పోటీ పరీక్షలు రాసే మిత్రులందరికీ స్వాగతం. మిత్రులరా, ఆంధ్రప్రదేశ్లో చిరకాలంగా ఎదురు చేస్తున్నటువంటి ఉద్యోగ ప్రకటనలు దాదాపు సిద్ధమయ్యాయి మరియు వాటి యొక్క జోరు కూడా బాగా వేగం అందుకుంది. అయితే ఈ సందర్భంలో మనం అనేక విధాలుగా సన్నద్ధమవుతున్నాం, అనేక రకాలైనటువంటి వనరులు సేకరించుకుంటున్నాం. అలాంటి పరిస్థితుల్లో పోటీ పరీక్షలకు జీవనాడి ఏమిటది? Lifeline of competitive exams, don't miss it. ఇక్కడ హెడ్డింగ్లో మీకు గ్రూప్ 2 ఉంది, అది గ్రూప్ 1 కావచ్చు, లేదా మరొక హయ్యర్ ఎగ్జామ్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఏమిటన్నది జనరల్గా మనకి ఏ సిలబస్ అయినా సరే అది హిస్టరీ ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది, ఎకానమీ ఉంటుంది, జియోగ్రఫీ ఉంటుంది, సాంస్కృతిక అంశాలు ఉంటాయి, పాలిటీ భారత రాజ్యాంగం ఉంటుంది, ఎకానమీ ఉంటుంది, అలాగే ఇండియన్ సొసైటీ, ఇట్లా విభిన్నమైనటువంటి యొక్క సబ్జెక్టుల యొక్క సమాహారం అని మీకు అందరికీ తెలుసు. ఒక ఫండమెంటల్ క్వశ్చన్ మనం రైట్ చేసుకుంటే మనం సబ్జెక్టులో స్ట్రాంగ్ అవ్వకుండా ఏ నోటిఫికేషన్కి వెళ్ళినా మనం తక్కువ మార్కులైనా వస్తాయి, లేదా తక్కువ మార్కులు అయినా మిస్ అవుతాం. Am I correct or not? మిత్రులారా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి గైడెన్స్ ఇవ్వడం అంటే ఆషామాషి కాదు. సరిగ్గా దానికి ఎంతో కృషి ఉండాలి, మంచి ఉన్నత స్థాయి డిగ్రీలు ఉండాలి, అదే రకంగా దానికి ఎక్స్పీరియన్స్ ఉండాలి. అందుకే ఎక్స్పీరియన్స్ నెవర్ యాక్సిడెంట్, అది ప్రమాదానికి గురి చేయదు, తప్పనిసరిగా ప్రమాదం నుండి రక్షిస్తుంది. జనరల్ స్టడీస్లో మనమందరం ఒక ప్రశ్న వేసుకున్నాం. 150 మార్కులకు ఉండే జనరల్ స్టడీస్ పేపరు, అందులో రకరకాల సబ్జెక్టులు ఉంటాయి. 60 నుంచి 70 మార్కులు రావడం మెజార్టీ సంఖ్య అభ్యర్థులకు చూస్తే ఇబ్బంది అవుతుందా లేదా మనం ఒకసారి నిజాయితీగా మనం చేసుకుంటే. మరి అలాంటి పరిస్థితుల్లో దాన్ని 80కి 90కి 100 దాటించడం ఎట్లాగా? ఈ పరిస్థితుల గురించి నేను మాట్లాడాలని మీకు ఈ రకమైనటువంటి అవేర్నెస్ ఈ వీడియో ఇస్తుంది. అంతేకాకుండా జనరల్ స్టడీస్లో మీరంతా ఉన్నత స్థాయికి ఈ అన్ని సబ్జెక్టులలో కూడా వెళ్ళడానికి ఒక గొప్ప అవకాశాన్ని కూడా ఈ రోజున నేను చెప్తూ ఉన్నాను. మరి ఇది ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా మనకు ముందుకు వెళ్ళాలి? మిత్రులారా, నేను మీతో మాట్లాడడానికి ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని నేను చూస్తూ ఉన్నా. సో అది ఇందులో కానీ మీరు కానీ గమనిస్తే, so one of the most important, ఇక్కడ ఏం రాయబడి ఉందో చూడండి. ఇది మిత్రులకందరికీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి తెలుసు. General studies boot camp 28 states interlink with 9 subjects. మనం ఆంధ్ర భారతదేశంలో 28 రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఈ 28 రాష్ట్రాల్లో ఫస్ట్ అడ్వాన్స్డ్ సబ్జెక్టుని అన్నింటికీ మనం పొందగలిగామా అనేటువంటి ముఖ్యమైనటువంటి అంశం.
ఈ సబ్జెక్టు గురించి, ఈ బ్యాచ్ గురించి మాట్లాడుతూ గొప్పమైనటువంటి ప్రశ్నలు మనం వేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది మిత్రులారా. ఇటీవల మీరందరూ కూడా చదివారు, జెండర్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా ఏ రాష్ట్రాన్ని నీతి ఆయోగ్ ప్రకటించింది అని చదివారు. Right, fine. But అలా అన్నప్పుడు మీరు కనుక గమనిస్తే మఖీర్ అల్లం అనేది ఏ రాష్ట్రానికి చెందినది అని అడిగేటువంటి అవకాశం ఉన్నది. మీరు చాలా సందర్భాల్లో జియోగ్రఫీని చాలా గట్టిగా కూడా చదివి ఉంటారు. ప్రపంచంలోనే వర్షపాతాన్ని పొందే వాటిలో రెండవ స్థానంలో ఉన్న సోఖ్రా గ్రామం భారతదేశంలో ఏ కొండలలో ఉన్నది, ఏ పీఠభూమిలో ఉన్నది? మీరు ఎప్పుడైనా షిల్లాంగ్ పీఠభూమి గురించి చర్చించారా? ఆ షిల్లాంగ్ పీఠభూమి అనే దాంట్లో ఏ కొండలు ఉన్నాయి, ఏ కొండలో ఏ అంశాలు ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా నేను ఈ వీడియోలో దయచేసి చివరి వరకు వినండి, అది ఎంతో ఉపయోగపడుతుంది. సో ఈ general studies boot camp 28 states ఏదైతే ఉందో ఫస్ట్ ఇది ఆషామాషిగా రాలేదు. ఇందులో నేను ఒక గొప్పమైనటువంటి అవకాశాన్ని ఈ రోజున నేను మీకు తీసుకుంటున్నాను మిత్రులారా. మీరు ఏ రాష్ట్రమైనా పరిశీలించండి, ఆన్లైన్ వీడియో కోర్స్ మీరు 200 రూపాయలకు మీరు ఈ ఒక్కొక్క రాష్ట్రాన్ని, సో ఈచ్ స్టేట్ ఏ స్టేట్ అయినా చూడండి, మొత్తం కోర్స్ అంతా రావడానికి మీకు చాలా వరకు తగ్గిపోతుంది. ఈచ్ స్టేట్ మీరు ఫస్ట్ గమనించండి. సో మనకి ఏ రాష్ట్రమైనా మీరు తీసుకుంటే 200 రూపాయల ఆన్లైన్ ఈ వీడియో కోర్సుని మీరు చూడండి. అప్పుడు ఏమవుతుందో తెలుసా, ఎలా ఇంటర్లింక్ చేయబడుతున్నాయి అని మీ సబ్జెక్ట్ స్ట్రాంగ్గా బిల్డప్ అవుతుంది, కోర్ సబ్జెక్ట్ ఎక్కువగా వస్తుంది. అంతేకాకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏ పరీక్ష ఏ స్థాయిలో ఉంటుంది, ఏ కాన్సెప్ట్ వస్తుంది అనేది ఐడెంటిఫై అవుతుంది. కాన్సెప్ట్ ఐడెంటిఫికేషన్ అవుతుంది, కోర్ సబ్జెక్ట్ వస్తుంది, ఆ కాన్సెప్ట్ స్ట్రాంగ్గా బిల్డప్ అవుతుంది. అంతేకాకుండా ఎగ్జామ్లో లింక్ మెథడ్లో ఉండడం వలన, ఇంటర్లింక్లో ఉండడం వలన ఏ సబ్జెక్ట్ అయినా మీరు చేస్తారు. సో ఈ 200 రూపాయలకి మీరు తమిళనాడు ఎంచుకోవచ్చు, ఉత్తరాఖండ్ ఎంచుకోవచ్చు, మేఘాలయ ఎంచుకోవచ్చు, అస్సాం ఏదైనా చూడండి, ఆన్లైన్ వీడియో కోర్స్ ఎంచుకోండి. పూర్తి కోర్సు ఉన్నప్పుడు దాంట్లో మీకు మొత్తం మనకు చాలా వరకు తగ్గిపోతుంది. సో మనకు 5600 విలువైన ఈ కోర్సులో మనకి 2000 రూపాయలు తగ్గిపోయి 3600కు అవకాశం వస్తుంది. సో ఫస్ట్ మీరు గమనించండి అసలు ముందర ఏం జరుగుతుందనేది. దీనికోసం మీరు ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి ఆ డెమో అండ్ PDF చూడండి. అట్లాగే Sri Meghana think tank download చేసి అక్కడ ఉంటే టెస్ట్ అంతా కూడా రాస్తే మీకు అర్థమవుతుంది. ఈ ప్రక్రియ అంతా మనం చెప్తున్నటువంటిది ఏదైతే ఉందో అది ఆషామాషిగా రాలేదు. మీరు చూడండి మిత్రులారా, ఇవి మనం 80 మూల గ్రంథాలు తీసుకుని ఇది పుస్తక సంపదను తయారు చేసి అందులో ఉన్నటువంటి గుజ్జును తీసుకొచ్చి ఇందులో పెట్టి మీకు ఇది. సో ఇదంతా ఒక విడివిడిగా అన్నీ మళ్ళీ చూపించాను. గ్రూప్ 2కి చెప్పినప్పుడు కూడా మళ్ళీ నేను చూపిస్తాను. దానికోసం మీరు ప్రత్యేకంగా ఒక సిస్టమైజ్డ్గా ఇది తయారు చేయబడింది అనేటువంటి అంశాన్ని కూడా చూడండి. పిల్లతనంగాను గాలి ఈ తనంగానో ఇది తయారు చేయలేదు, దీనికి ఒక అంచనా ఉన్నది అన్నారు. We are having 30 years experience. ఇట్లా కాన్సెప్ట్ చేసి మన గొప్ప సబ్జెక్ట్ అందించడం ఇండియాలో ఎక్కడా లేదు. సబ్జెక్ట్ టు కరెక్షన్, ఒక స్టేట్ తీసుకుని ఇట్లా సబ్జెక్ట్ బిల్డప్ చేసి అందించడం. మీరు ఎక్కడైనా గమనించండి, ఈ ప్రక్రియ నేను 30 ఏళ్ళుగా ప్రాక్టీస్ చేస్తూ వందల బ్యాచ్లకు టీచ్ చేసిన అనుభవంతో ఇంత రకాలుగా నేను మీకు తీసుకొస్తున్నా. అందునే మీరు గమనించడానికి ఆన్లైన్ వీడియో కోర్స్ 200 ఇది 25వ తారీఖున నుంచి స్టార్ట్ అవుతాయి. సో అక్కడి నుంచి మీరు ఈ ప్రోగ్రామ్ని రన్ అవ్వచ్చు. వెంటనే మీరు సో ఇక్కడ ఇచ్చినటువంటి వాటికి మీరు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, అడ్మిషన్ల కోసం మీరు చేయవచ్చు. అంతేకాకుండా మీరు మరింత ముందుకు కూడా రావచ్చు మిత్రులారా. సో కాబట్టి మీరు సో ఈ స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా మీరు చేసుకోవచ్చు. రైట్ మిత్రులారా, ఇక సబ్జెక్టు మనం మాట్లాడదాం. మాట్లాడితే మీకు అందరికీ కూడా అర్థమవుతూ వస్తుంది ఏం చేస్తే మనకి ఈ సబ్జెక్ట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇటీవల ఈశాన్య రాష్ట్రంలో ఒక రాష్ట్రం విలీనమై 50 సంవత్సరాలైంది. అప్పుడు జనరల్ స్టడీస్లో ఎలా అడిగే అవకాశం ఉంది? ఆ రాష్ట్రం సిక్కిం. ఆ రాష్ట్రం సిక్కిం అయినప్పుడు నీకు ఖచ్చితంగా విలీన ఒప్పందం పైన ఐడియా ఉండాలి. ఈశాన్య రాష్ట్రాలలో అత్యధిక హిమనీనదాలు ఉన్న రాష్ట్రం అయితే అందులో మనకి ఆ రాష్ట్రం ఏదైనా ఐడెంటిఫై చేసే అవకాశం ఉంది. అప్పుడు మీరంతా గింజుకుంటారు, ఎప్పుడు హిమనీనదాలు ఎక్కడున్నాయి, ఎందుకు ఇచ్చాడా అనేటువంటి ఐడియా మీకు వస్తుంది. అందువల్ల మనం చాలా ఆసక్తికరంగా ఉండాలి, చాలా కొత్తగా దేనికో లింక్ అనేది వస్తుంది. అటు కరెంట్ అఫైర్స్ కూడా అప్డేట్ చేసుకుంటూ దానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ అని ప్రిపేర్ అవ్వడం దీంట్లో చాలా అంశం. ఈ అన్ని సబ్జెక్టులో హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ, సాంస్కృతిక అంశాలు, ఇండియన్ సొసైటీ, ఇట్లా వేరియస్ సబ్జెక్ట్స్లో మీరు కానీ స్ట్రాంగ్గా కాన్సెప్ట్స్ బిల్డప్ అయితే బిట్ ఎలా వచ్చినా మనకి రాయడానికి అవకాశం మనకు కనపడుతుంది. అందుకని మీరు ఈ అంశాన్ని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. స్వాతంత్రం రాక మునుపు 39 నెలల ముందుగానే బ్రిటిష్ భారతదేశంలో స్వతంత్ర భారత పతాకం ఎగరవేసిన సంఘటన మీకు తెలుసా? మొయిరాంగ్ ఇన్సిడెంట్ 1944 ఏప్రిల్ 14న ఈ జాతీయ పతాకం ఎగరవేయబడింది. అది నేను స్టేటస్లో బిట్టిగా ఇస్తే మెజార్టీ రాంగ్ చేశారు, ఆన్సర్ అంతా సుభాష్ చంద్రబోస్ పెట్టారు. అందుకే నేను ఆప్షన్స్లో కావాలని సుభాష్ చంద్రబోస్, లక్ష్మీ సైగల్, ప్రేమ సైగల్ మనకి ఇలా ఇవ్వడం జరిగింది. షాకత్ అలీ ఇచ్చింది answer Shaukat Ali. Colonel Shaukat Ali unfurled the our Indian flag. That is the most important. ఇలా ఎవరు చెప్పాలి మీకు? భారతదేశంలో క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో సుదీర్ఘంగా కొనసాగిన సమాంతర ప్రభుత్వం ఏది, అది ఎందుకు ఏర్పాటు చేయబడిందని ఎట్లా చెప్పాలి?
మీరు కానీ గమనిస్తే తూర్పు కనుమలలో ఆవరేసిన ఎత్తైన కొండలు ఎక్కడ ఉన్నాయి అనేది ఎట్లా మీకు తెలియజేయాలి? మీరు కానీ గమనిస్తే చాలా ఆసక్తికరం. ఈ దేశంలో సోమేశ్వరి అనే పేరుతో ఈశాన్య రాష్ట్రంలో ఒక నది ఎక్కడ కలుస్తుంది, ఆ రాష్ట్రం ఏదని అంటే ఏం చెప్పాలా? సంపూర్ణ అచరాస్యత కలిగినటువంటి రాష్ట్రంగా 2025 నాటికి ఒక రాష్ట్రం ప్రకటించబడింది కేంద్ర ప్రభుత్వంచే. ఆ రాష్ట్రం ఆ యొక్క అచరాస్యత ఎంత దాటితే ప్రకటించబడుతుందని ఎట్లా చెప్పాలి? ఎన్ని ఒకటా రెండా విశేషాలు. భారతీయ రైల్వేలు ప్రవేశపెట్టిన ఇన్ని సంవత్సరాల తర్వాత, దాదాపు 170 సంవత్సరాలు పైబడిన తర్వాత మీరు కానీ గమనిస్తే ఒక అద్భుతమైనటువంటి రైల్వే వంతెన మనకు మిజోరాంలో ప్రారంభమైంది. ఆ రైల్వే వంతెన ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రారంభమైంది, అందులో అత్యంత ఎత్తైనటువంటి వంతెన కుతుబ్ మినార్ కంటే ఎంత ఎక్కువ ఉందని ఆ లెంత్ ఎట్లా అని మనం చెప్పగలం. ఎన్నో విశిష్టమైనటువంటి యొక్క అంశాలను రూపుదిద్దుకుంటున్న మిత్రులారా ఈ ప్రోగ్రాం. అందువల్ల మీరు ఎక్కడైనా సరే ఇలాంటి చాలా అంశాలు మీ దృష్టికి నేను తీసుకురాగలను అనేటువంటి అంశాన్ని చూడండి. ఆర్టికల్ 371 ఏ భాగంలో ఉంది, 371 కింద ఎన్ని రాష్ట్రాలు రక్షణ పొందుతున్నాయి అంటే ఆన్సర్ ఏమని మనం చెప్పగలం? 16(4) ఏ ఆర్టికల్ను భారతదేశంలో ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకురావడం జరిగింది? ఎందుకంటే ఇటీవల ఎస్సీ ఎస్టీలకు సంబంధించి, ముఖ్యంగా క్రిమిలేయర్కి సంబంధించి దేశంలో చర్చ జరుగుతున్న వేళ ఈ రాజ్యాంగ సవరణ ఎంత ముఖ్యం, అలాగే 81వ రాజ్యాంగ సవరణ కూడా ఎంతో ముఖ్యం ఈ సందర్భంలో. ఈ అంశాలన్నీ మీకు ఎవరు చెప్పాలి? అందుకనే ఇలాంటి అంశాలన్నింటినీ చెప్పేటువంటిది ఈ ప్రోగ్రాం మిత్రులారా, ఆషామాషి కాదని ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ఎట్లా ఉంటుందో ఆ ప్రోగ్రాం అనేటువంటి. ఎన్నో విభిన్నమైనటువంటి పథకాలు దాంట్లో చాలా అంశం. ఇటీవల మహాత్మా గాంధీ ఉపాధి గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును కేంద్ర ప్రభుత్వం మారుస్తుంది. మార్చినప్పుడు దాంట్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్ ఏమిటి, ఆంధ్రప్రదేశ్లో ఆ పథకం కింద ఎక్కడ ప్రధానంగా మనకి గిరిజనులకు ప్రత్యేక సౌకర్యాలను కల్పించారన్న సంగతిని మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంది. ఇలా ఒక్కటేమిటి మిత్రులారా, ఒకటా రెండా మూడా నాలుగా ఎన్నో అంశాలను లింక్ చేస్తూ చెప్పగలిగినటువంటి అంశం చాలా ప్రధానమైనటువంటి. ఈ భారతదేశంలో వంగాల పండుగను ఏ గిరిజనులు జరుపుకుంటారు, ఎందుకు జరుపుకుంటారు, ఇట్లా ఎన్నో విశేషాలతో ఈ యొక్క కోర్సు రూపొందించబడి ఉంటారు. ఒక్కటంటే ఒక్కటి అన్వాంటెడ్ థింగ్ ఉండదు, ప్రతిదీ ఎసెన్షియల్గా ఉంటుంది, ఒక అద్భుతమైనటువంటి కమాండ్తో ఉంటుంది. అంతేకాకుండా ఒక గొప్ప విజువల్ యొక్క ఫీల్ ఇస్తుంది. బోర్డు మొత్తం రైటింగ్ చేయబడి ఉంటుంది నీట్గా. ఇట్లా ఎన్నో భిన్నమైనటువంటి అంశాలతో ఈ కోర్సు రూపొందించబడి ఉందన్నటువంటి సంగతిని మీరు దృష్టి పెట్టుకుంటారు.
ఫుల్ కోర్సులో జాయిన్ అయిన వారికి ఈ స్టేట్స్ అన్ని యొక్క ఆన్లైన్ క్లాసులు వస్తూనే టెస్ట్ సిరీస్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రాష్ట్రానికి కూడా ఒక టెస్ట్ అని ఇస్తారు. ఇట్లా భిన్నమైనటువంటి, అంతేకాకుండా పూర్తిగా ఎగ్జామ్కి నా చేతి మీకు గైడెన్స్ ఉంటుంది. సో అందుకనే ఇవి ప్రత్యేకమైన. అంతేకాకుండా మీరు గమనిస్తే ఇట్లాంటి అంశాల్లో ఇది గ్రూప్ 2కి సంబంధించి సూపర్ స్ట్రాటజీ కోర్స్ 160 వ్యూహాలు, వీటిని యొక్క ఆన్లైన్ వీడియో కోర్స్ కింద కూడా టర్న్ చేయబోతున్నాం మిత్రులారా. సో అది మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. అంతేకాకుండా సో ఈ ప్రిపరేషన్ ఎలా చేయాలో మీకు చెప్పాను చూసారా. మెయిన్స్ ప్రిపరేషన్ ఎలా చేయాలి, ప్రిలిమినరీ ప్రిపరేషన్ ఎలా చేయాలి. ప్రిలిమినరీకి మీరు 40% టైం ఇవ్వాలా, మెయిన్స్కి 60% టైం ఇవ్వాలి. అందులో మీరు మళ్ళీ టోటల్ టైంలో 25% రివిజన్ ఇవ్వాలని చెప్పే గ్రాఫిక్ ఈ సీన్ ఇది. సో రెండోది మీరు కనుక గమనిస్తే ఒక అద్భుతమైనటువంటి టెస్ట్ సిరీస్ కూడా మీకు అందులో చాలా ప్రత్యేకించి ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. సో కాబట్టి ఈ ప్రత్యేకతల అన్నింటినీ కూడా మీరు గమనంలోకి తీసుకొని సక్సెస్ చేయడానికి ఒక అవకాశంగా తీసుకుంటారని నేను అంటున్నా. అందుకే ఇది పోటీ పరీక్షలకు జీవనాడి, lifeline of competitive exams మనం చెప్పడం జరుగుతుంది. దీని వెనక సో ప్రతి ఒక్క రాష్ట్రాన్ని మీరు ఏ రాష్ట్రమైనా పరిశీలించండి, అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. దాన్ని చెప్పినప్పుడు స్వయంగా నాతో మాట్లాడండి. అందులో ఏమేమి కంటెంట్ కవర్ అవుతుందో మీకు ఫోన్లోనే వివరించే ప్రయత్నం జరుగుతుంది. అప్పుడు మీకు ఈ కాన్సెప్ట్ ఇక గుర్తుకు ఉండదనే భయం ఉండదు, అడ్వాన్స్డ్గా మనం కవర్ చేయలేకపోయామనే భయం ఉండదు, బేసిక్ లెవెల్ మనం కవర్ అయ్యాయా లేదన్నది చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, స్ట్రాంగ్ కాన్సెప్ట్ మనకు వచ్చాయా లేవా అన్న చింతించాల్సిన అవసరం ఉండదు, కోర్ కాన్సెప్ట్ మన మెదడుకి చేరిందా లేదా అని భయపడాల్సిన అవసరం ఉండదు. అంతేకాకుండా ఈ సబ్జెక్టుల పైన ఒక తరోగా ఆత్మవిశ్వాసంతో పోటీ పరీక్షల కేంద్రానికి చాలా ధైర్యంగా మానసిక ప్రశాంతతగా వెళ్ళేటువంటి ఒక అవకాశాన్ని ఈ కోర్స్ ఇస్తుంది మిత్రులారా. పోటీ పరీక్షలకు జీవనాడి అనేటువంటి కోర్సు మీకు ఇస్తుంది. 28 states with interlink with 9 subjects. All the very best. Me doctor Gopal.